హలో ఎవ్రీవన్, ఇది వచ్చేసి గచ్చిబౌలిలో ఉన్న Lemeridian అండి. సో పైన నుంచి నేను అలా జస్ట్ ఊరికే కవర్ చేశాను. మొన్న బాగా కొంచెం వర్షం పడుతూ ఉండింది. సో ఆ టైంకి మేము అలా లంచ్ టైంలో బఫే ఉంటుంది, అంటే ఎప్పుడూ ఉంటుంది మామూలుగా బఫే అనేది లంచ్ టైం కానీ డిన్నర్ టైం కూడా ఉంటుంది. సో సరే అని చెప్పేసి వెళ్ళాము. కానీ మేమైతే తీసుకోలేదండి. ఆడ చూడడమే కానీ అంత మనం తినే అంత అయితే ఏమీ ఉండదు. టు బీ ఫ్రాంక్ మనకంత టేస్ట్ టేస్ట్ కూడాను అన్నీ నచ్చవు కదా. సో కొన్ని ఆల్ టైప్స్ ఆఫ్ ఇవి ఉంటాయి, కొన్ని స్వీట్గా అట్లా, కొన్ని సాసెస్తో ఉంటాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి జస్ట్ రిలాక్స్ అవ్వచ్చు. కాబట్టి మనము నచ్చినవి అవకాటోలో తీసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో దానికి మేమైతే బఫేకి అంత ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఇది చేయలేము కాబట్టి మేమైతే జస్ట్ మామూలుగా బ్రెడ్ శాండ్విచ్ అట్లా రైస్ విత్ మటన్ రోగన్ జోష్ అట్లా తీసుకొని వచ్చాము. చాలా రోజులు అయిపోయింది వెళ్ళి. సో ఒక్కసారి మేనేజర్ తోటి కొంచెం వర్క్ ఉండే, సో అక్కడ జిఎం జిఎం వీళ్ళతోటి, సో అందుకని చెప్పేసి వెళ్ళాము. వెళ్తేనే సో ఆ రోజు ఉన్నాయి బఫేలో అన్నీ ఏదో పెట్టేస్తున్నారండి. సరే మీకు కూడా ఒకసారి చూద్దాము ఇలా హంగు ఆర్భటాలు ఎలా ఉంటాయో. హోటల్స్లో ఎలా ఉంటుందంటే చూయించుడు ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే జనాలను అట్రాక్ట్ చేసుకోవడమే వాళ్ళ ఇది. చూసారు కదా ఎంత డెకరేటివ్ అన్ని లెంటిల్స్ అండి, అమౌంగ్ the lentils దానిపైన వచ్చి పాపడ్స్ పెట్టారు. సో ఇవన్నీ సాసెస్, ఇవి పైన వచ్చేసి ఏమంటారు జస్ట్ లైక్ బేక్డ్ లాగా. సో రెండు సూప్స్ ఉంటాయి. సో చాలా మెయిన్ కోర్సెస్ అవి ఇవి ఉంటాయి. ఇవి హమ్మస్, హమ్మస్లో కూడా చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయో, అంటే ఫ్లేవర్స్ ఇవన్నీ కూడాను ఫోర్ ఫైవ్ ఫ్లేవర్స్. నేను ఇంకా మెయిన్ కోర్స్ అయితే చూపించలేదు, సమ్ కరేలా అవన్నీ చాలా ఉన్నాయండి. స్టార్టర్స్ అయితే ఆల్రెడీ మీకు చూపించాను, చూసారు కదా. ఇవి వచ్చేసి మనము లైవ్ కౌంటర్స్ కూడా ఉంటాయండి. ఇవి వచ్చేసి ఫ్రైడ్ రైసెస్ అండ్ then దానికి ఒక సాస్, అంటే చికెన్ కానీ వెజ్ వెజిటేబుల్ కానీ ఏదైనా మనకు కావాలంటే ఇక్కడ కస్టమైజ్ చేస్తారు. చూసారు కదా, అతను హీజ్ ఎ చెఫ్ అండి. సో అతను ఆ లైవ్ కౌంటర్లో మనకి ఏం కావాలంటే అవి, మీకు రైస్తో కావాలా, నూడిల్స్తో కావాలా, సాసెస్ కూడా అక్కడ ఉంటాయి, మన కస్టమైజేషన్ సో చెప్పి చేంజ్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇంకా మెయిన్ కోర్స్ అయితే కనుక ఆ వీడియో నేనైతే పెద్దగా తీయలేదు. సో ఇక్కడ live counter plus sweets, desserts అవి అన్నీ చూపించాను. సో డెజర్ట్స్ అవన్నీ పెడతారండి, నిజంగా మీరు నమ్ముతారో నమ్మరు. అవి చూసిన తర్వాత నిజంగా అసలు ఏమి తినలేరు అనిపిస్తుంది లాస్ట్కి. అన్నీ ఉంటాయా, అన్నీ తీసుకొచ్చుకొని పెట్ ట్రై చేయాలి అని అంటామా, కానీ అలా ఒక్కొక్క స్పూన్ తినగానే అసలు కడుపు ఫుల్ అయిపోయింది అనిపిస్తుంది. సో తినలేము, అంత ఫుల్ఫిల్ చేయలేము. కాబట్టి మీకు ఒకసారి ఎలా ఉంటుంది ఏమి అని చెప్పి ఒక్కసారి ఒక ఐడియా కోసం చూపించాలని చూపిస్తున్నానండి, తప్పుగా అనుకోకండి. అంటే తెలుసుకోవడం కూడా మంచిదే కదా. బట్ ఈ మ్యాంగో మాత్రం నేను ట్రై చేశానండి, చాలా అంటే చాలా బాగుంది. అంటే పైన మ్యాంగో వేశారు, it's baked yoghurt. మన యోగర్ట్ పైన మ్యాంగో ఫ్లేవర్ వేసి ఇచ్చారండి. సో తర్వాత వచ్చేసి చాలా టేస్ట్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అంటే ఫ్రూట్ కేక్స్ ఒక ఫోర్ ఫైవ్ పెడతారండి, చాట్ ఉంటుంది, ఐస్ క్రీమ్స్ అవన్నీ. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే కూడా డెఫినెట్లీ వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తినే వాళ్ళు ఉంటే కనుక మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఫుడ్. సో బాగుంటుంది. అండ్ మోర్ ఓవర్ పిల్లలు కూడా రిలాక్స్ అవుతారు, హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. సో మోస్ట్లీ అంతా eighteen eighteen hundred plus taxes అండి పర్ హెడ్. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. అండ్ ఇవి వచ్చేసి కాంప్లిమెంటరీ మాకు. అక్కడ ఉన్న చిన్న ఒక టూ కేక్స్, అవి chocolates and white chocolate and dark chocolate. So నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and thank you so much.